Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. పిల్లరా, అందరు బాగున్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? మీ గురించి నిత్యము ప్రార్థిస్తున్నా. ఈ ఉదయకాలం ముందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం చదువుకుందాం. ఏప్రిల్ తొమ్మిదో తారీఖున దేవుడు మనకిచ్చిన వాగ్దానము చదువుకుందాం. సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యాన్ని చదువుకుందాం. నరుని హృదయములో ఆలోచనలు అనేకముగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక విలువైన మాటను మనతో మాట్లాడుతున్నాడు. నరుని హృదయంలో ఆలోచనలు అనేకముగా పుట్టును కదండి. మన ఆలోచనలు అనేక రకాలుగా ఉంటాయి, మన ఉద్దేశాలు అనేక రకాలుగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించారా? మానవుడు ఎప్పుడు చాలా ఆలోచిస్తూ ఉంటాడు. చాలా మంది అంటారు, ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఎందుకు ఎక్కువగా ఆలోచనలు పడిపోయావు అని అంటుంటారు. అందరికీ ఆలోచన లేనివాడు ఎవ్వరు ఉండరు. కానీ కొంతమంది అది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటూ ఉంటారు. దేవుని దగ్గర కనిపెట్టకుండా, దేవుని ఉద్దేశం లేకుండా చాలా మంది ఏంటంటే వాళ్ళ ఆలోచనలు బట్టి, వారి ఉద్దేశాలు బట్టి ఏదేదో అనుకుంటూ ఉంటారు. ప్రభు చెప్తున్న మాట ఈరోజు ఏంటో తెలుసా? నరుని హృదయములో ఆలోచనలు అనేకముగా పుడతాయి, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. స్తోత్రం కలుగును గాక. దేవుని ఉద్దేశం ఒకటి ఉంది, దేవుని ఆలోచన ఒకటి ఉంది, మన ఆలోచన కాదు. ఈరోజు మనం మన ఆలోచన పక్కన పెట్టి దేవుని ఆలోచన, దేవుని చిత్తాన్ని కనుక మనం నెరవేర్చే వారు ఉంటే అది తప్పకుండా కార్యము జరుగుతుంది. చాలా మంది ఎందుకు వారి జీవితాలు ఆశీర్వాదకరంగా లేవంటే, చాలా మంది ఎందుకు ప్రతి దానికి ఓటమికి గురైపోతున్నారంటే సొంత నిర్ణయాలు తీసుకోవడం బట్టి. ఏం నిర్ణయాలు? సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు. ప్రభు చెప్తున్న మాట, ఈ రోజు నువ్వు సొంత ఆలోచనలు బట్టి ప్రయోజనం లేదు కానీ, సొంత ఆలోచనల వల్ల ప్రయోజనం లేదు కానీ దేవుని ఆలోచన. అదే భక్తుడు అంటున్నాడు, దేవుని యొక్క తీర్మానమే, దేవుని యొక్క తీర్మానమే స్థిరము, దేవుని చిత్తమే ఒక ఉన్నతమైన ప్రణాళిక. ఈరోజు ఈ వాక్యం ఉంటున్న దేవుని బిడ్డ, ఇంతవరకు నువ్వేం చేస్తున్నావు నాకు తెలియదు కానీ, ఇంతవరకు నువ్వేం ఆలోచించావు నాకు తెలియదు కానీ, ఇక మీదట దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశాన్ని, దేవుని కృపను ముందుకు నడిపించు. దాని ప్రకారంగా నడువు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. మన ఆలోచన వద్దు. మన ఆలోచన ఎట్లా ఉంటుందంటే కొంతే కోరుకుంటాం, లేకపోతే ఇది సరిపెట్టుకుందాం అనుకుంటాం. కొంతమంది ఇంకా అతిగా కోరుకుంటూ ఉంటారు. కానీ దేవుడు మనకి ఏమి ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో, ఎంతగా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించాలో మన దేవునికి తెలియదంటారా? ఆయన మన తండ్రి అయి ఉన్నాడు. ఆయన తెలియదంటారా ఏం కావాలో? దేవునికి తెలియదంటారా? సమస్తము తెలుసు దేవునికి. కాబట్టి మనం, ఆయన అన్నాడు, నా మీ చింత యావత్తు నా మీద వేయండి అన్నాడు.
భారం మోస్తున్న సమస్త జనులారా, నా చింత యావత్తు, మీ చింత యావత్తు నా మీద వేయండి, నేను చూసుకుంటాను. ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావు, ఏ విషయంలో చింతిస్తున్నావు, ఏ విషయంలో ఆందోళనకు గురైపోతున్నావు నాకు తెలియదు, కానీ ఈ రోజు కనుక దేవుని ఉద్దేశాన్ని నువ్వు కనుక గ్రహిస్తే దేవుడు తప్పకుండా నిన్ను గొప్ప కార్యం చేస్తాడు. నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు, మేలుతో నింపుతాడు, నిన్ను దర్శిస్తాడు, ఆశ్చర్యమైన రీతిలో దేవుడు నిన్ను నన్ను నడిపిస్తాడు. మరి ఇంకెందుకు మన ఆలోచనలు పక్కన పెడదాం, మన ఉద్దేశాలు పక్కన పెడదాం, దేవుని చిత్తాన్ని చేద్దాం అండి. దేవుని తో నడుద్దాం, దేవుని కోసం బ్రతుకుదాం. దేవుడు తప్పకుండా మన ఆలోచనలో స్థిరపరుస్తాడు, తప్పకుండా నిన్ను నన్ను బలపరుస్తాడు. అటువంటి కృప ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు స్థిరపరిచి బలపరచును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. పరిశుద్ధమైన దేవా, నీ కొందనములు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ముందు ఈ శ్రేష్టమైన సమయంలో ఇదిగో ప్రభా, మీరు మాట్లాడిన ఒక మాటను బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, నరుని ఆలోచనలో అనేక రకాలుగా పుట్టును, కానీ అయ్యా నీ తీర్మానమే స్థిరము అని మీరు చెప్పారు. అవును ప్రభా, ఈరోజు మా సొంత నిర్ణయాలు మేము తీసుకోకుండా, మా సొంత ఆలోచనలు మేము తీసుకోకుండా నీ చిత్తానికి నీ ఉద్దేశానికి మేము వదిలి పెడుతుండగా సహాయం చేయండి, బలపరచండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. అయ్యా తండ్రి, అయ్యా ఇది ఇక మీదట మా సొంత నిర్ణయాలు తీసుకోకుండా అయ్యా నీ మీద ఆధారపడి కృపను ధన్యతను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో ప్రభా, వీడియో చూస్తున్న బిడ్డలు ఎవరైతే బలహీనతో బాధపడుతున్నారో వారిని మీరు స్వస్థపరచండి, దీవించండి, మహిమతో నింపండి. ప్రత్యేకమైన కోణంలో నీ బిడ్డలు మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను, నీ మహిమతో నింపమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో ప్రభా, వారి ఆలోచనలు ఉద్దేశాలను నెరవేర్చి అయ్యా నీ బిడ్డలందరినీ దీవెనకరంగా ఉంచండి. ఈ ఉదయకాలపు దీవులన్నీ నీ బిడ్డలందరికీ అనుగ్రహించి స్థిరపరచి బలపరిచి మేలుతో నింపమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. Praise the Lord.